Welcome to DscBadi channel. So ఈరోజు ఈ వీడియోలో అయితే మనము తెలుగు గ్రామర్కి సంబంధించి టెట్లో వచ్చి మనకి అలంకారాలు ఉన్నాయి, అలంకారాలు ఛందస్సు ఇవి ఉన్నాయి. సో వీటిలో అలంకారాల గురించి అయితే చూద్దాము. అసలు ఫస్ట్ అలంకారం అంటే ఏంటి అంటే, అలంకారం అంటే మనం ఏదైతే ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటున్నామో ఆ విషయాన్ని అందంగా మలిచేదే అలంకారం. అందంగా అంటే ఏంటి అసలుకి అలంకారం అందంగానే ఎందుకంటే కొంతమంది మాట్లాడినప్పుడు అబ్బా వీడేంట్రా ర్యాష్గా మాట్లాడుతున్నాడు, ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటాము. కొంతమంది మాట్లాడినప్పుడు అబ్బా చాలా భలే మాట్లాడిందే అనిపించింది. సో అలా మనం మాట్లాడే మాట విషయం అనేది అందంగా మలిచి చెప్పేదే అలంకారము. ఈ అలంకారం అనేది రెండు రకాలు, శబ్దాలంకారము, అర్ధాలంకారం. శబ్దాలంకారాలు వచ్చి మనకి 6 టైప్స్, 6 రకాలు ఉన్నాయి. సో వీటిలో శబ్దాలంకారాలు చూడండి. శబ్దాలంకారం అంటే శబ్ద చమత్కారంతో పాఠకునికి ఆనందాన్ని కలిగించేవి శబ్దాలంకారాలు. శబ్ద చమత్కారంతో ఇక్కడ ఒక గేయం ఇచ్చారు మనకి. అదిగదిగో మేడ, మేడకున్నది గోడ, గోడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ. సో ఇక్కడ ఈ వాక్యంలో ఏంటి, ప్రతి దానికి చివర మనకి డా అనే అక్షరం రిపీట్ అవుతా వచ్చింది. ప్రతిసారి కూడా ఆ డా అనే అక్షరం అనేది పునరావృతం అవుతుంది. సో దీంట్లో మనకి ఏమొచ్చింది, అదిగదిగో మేడ, మేడకున్నది గోడ. సో ఇలా రావడం వల్ల ఆ కవితకి ఏమొచ్చింది, మనకి అందాన్ని అనేది తీసుకొచ్చింది. అలాగే వినడానికి కూడా వినసొంపుగా ఉందన్నమాట. ఈ అందం, వినసొంపు, ఆ డా అనే శబ్దమే మళ్ళీ మళ్ళీ ప్రయోగించడం వల్ల వచ్చింది కాబట్టి దీనిని శబ్దాలంకారం అని పిలిచారు. సో ఈ శబ్దాలంకారంలో వచ్చి మనకి ఫస్ట్ వచ్చి అత్యానుప్రాస అలంకారం. అంత్యం అంటేనే చివర. సో ఈ అత్యానుప్రాస అలంకారం అంటే దీంట్లో ఒక అక్షరం లేదా ఒక పదమైన, ఒక 2-3 అక్షరాలు కానీ లేదా ఒక వాక్యం, ఒక పదం కానీ వాక్యం చివర మాటి మాటి మాటికి వస్తే, ఏదైనా మనకి ఒక కవితో గేయమో ఏదో ఇచ్చారు, దానికి చివరన ఒక అక్షరం కానీ లేదా పదం అంతా, ఒక పదం అంతా కానీ మాటి మాటికి వస్తే దాన్నే అత్యానుప్రాస అలంకారం అంటారు. సో ఇక్కడ అత్యానుప్రాస, అంత్యం అంటేనే చివర కదా, సో చివరనే వచ్చింది దీనికి. ఇక్కడ భాగవతమున భక్తి, భారతమున యుక్తి, రామకథయే రక్తి, ఓ కూనలమ్మ అని ఇచ్చారు. సో దీనికి మనకు కామన్గా తి తి అనే అక్షరం అనేది రిపీటెడ్గా అంటే చివరన వచ్చింది అన్నమాట. అన్నిటికీ చివరన తి అనేది వచ్చింది కాబట్టి ఇది అత్యానుప్రాస అలంకారం అవుతుంది. సో దీనికి వచ్చి ఇంకో ఎగ్జాంపుల్, ఇంకో ఉదాహరణ వచ్చి చూడండి. వేద శాఖలు వెలిసే నిచ్చట, ఆది కావ్యం బలరే నిచ్చట. సో ఈ గేయంలో మనకి మొదటి పంక్తి చివర ఇచ్చటనే వచ్చింది, అలాగే రెండో పంక్తి చివర కూడా ఇచ్చటనే ఉంది. కాబట్టి ఇది మనకి అత్యానుప్రాస అలంకారం అవుతుంది. సో అత్యానుప్రాస అలంకారం ఏంటంటే మెయిన్గా చివరన ఒక అక్షరం లేదా ఒక పదమంతా కూడా సేమ్ రిపీట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇచ్చిన పద్యపాదంలో లేదా ఒక గేయం కవితలో కానీ చివరి అక్షరం లేదా చివరి పదం అనేది వస్తూ ఉంటుందన్నమాట. చివరన వస్తుంది. చివరన వస్తే అది అర్థానుప్రాస అలంకారం అవుతుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి వృత్తానుప్రాస అలంకారం. ఈ వృత్యానుప్రాస అలంకారం అంటే ఏంటంటే ఒకే అక్షరం అనేక సార్లు తిరిగి రావడాన్ని. ఇక్కడ ఇందాక పదం లేదా అక్షరం ఏదైనా రావచ్చు, దీంట్లో మాత్రం అక్షరం ఒక్కటే, ఒకే అక్షరం అనేక సార్లు తిరిగి వస్తుందంట. అనేక సార్లు అంటే రిపీటెడ్గా వస్తూ ఉంటుంది అనమాట. అలా తిరిగి రావడాన్నే వృత్తానుప్రాస అలంకారం అంటారు. ఈ వృత్తి అంటే ఏంటంటే దీంట్లో అర్థం వృత్తానుప్రాసంలో వృత్తి అంటే ఆవృత్తి. ఆవృత్తి అంటే ఏంటి? మళ్ళీ మళ్ళీ రావడం. ఆవృత్తి ఆవృత్తి అంటే రిపీటెడ్గా రావడం అనమాట. మళ్ళీ మళ్ళీ వచ్చేదానినే ఆవృత్తి అంటాము. సో రిపీటెడ్గా వస్తే ఆ ఒక అక్షరం అనేది ఒక ఇచ్చిన గేయం లేదా ఒక వాక్యంలో ఒకే అక్షరం అనేది అనేక సార్లు కనుక వస్తే దానినే వృత్తానుప్రాస అలంకారం అంటారు. ఇక్కడ ఉదాహరణ చూడండి. నాయన నేను నిన్నేమన్నా అన్నానా, నీవు నన్నేమన్నా అన్నావా అని ఇచ్చారు. సో దీంట్లో మనకి చూడండి నా అనే అక్షరం రిపీటెడ్గా వస్తానే ఉంది కదా. సో అలాగే కింద ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. కాకి కోకిల కాదు కదా, కాకి కోకిల కాదు కదా అని ఇచ్చారు. దీంట్లో మనకి కా అనే అక్షరం ఏమవుతుంది? పునరావృతం అవుతుంది, అంటే రిపీటెడ్గా వస్తూనే వచ్చింది. నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది, లచ్చి పుచ్చకాయలు తెచ్చి ఇచ్చింది. దీంట్లో కూడా చ అనే అక్షరం అనేది మనకి రిపీటెడ్గా వస్తుంది. అంటే వృత్తానుప్రాస అలంకారం అంటే ఒకే అక్షరం అనేది ఒక వాక్యంలో అనేక సార్లు అనేది వస్తూ ఉంటుంది. ఇలా అనేక సార్లు వస్తూ ఉంటే దాన్ని వృత్తానుప్రాస అలంకారం అంటాము. సో నెక్స్ట్ వచ్చి మనకి చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ వచ్చి మనకి చేకానుప్రాస అలంకారం. ఈ చేకానుప్రాస అలంకారం ఏంటంటే దీంట్లో హల్లులకు సంబంధించిన పదాలు. మనకు హల్లులు అంటే ఏంటి అసలుకి? హల్లులు అంటే కానించి బండీరా వరకు ఉన్న వాటిని హల్లులు అని పిలుస్తాము. ఈ హల్లుల జంట ఏదైతే ఉండిద్దో, హల్లులతో కూడిన అక్షరాలు ఏదైతే ఉంటాయో ఆ జంట అనేది అర్ధ భేదంతో, అర్ధ భేదం అంటే ఒక పదానికి ఇంకో పదానికి భేదం అనేది ఉంటుంది. సో అర్ధ భేదంతో వస్తుందన్నమాట దీంట్లో. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, మనకి నీకు 100 వందనాలు, నీకు 100 వందనాలు అని ఇచ్చారు. 100, నీకు 100, 100 అంటే ఇక్కడ పదం, ఈ 100కు వచ్చేనేమో 100 అని అర్థం వస్తుంది. ఈ వందనాలు అంటే నమస్కారాలు. సో నీకు 100 వందనాలు అంటే నీకు 100 నమస్కారాలు అని అర్థం అన్నమాట. సో దీనికేంటి ఈ వాక్యం 100 హల్లుల జంట వెంట వెంటనే అర్ధభేదంతో వచ్చింది. ఇక్కడ మొదట వచ్చిన 100కేమో 100 అనే పదాన్ని తెలుపుతుంది. రెండోసారి వచ్చిన 100 అంటే వందనాలంటే నమస్కారాన్ని తెలుపుతుంది కదా. సో ఇక్కడ చేకానుప్రాస అలంకారం అంటే హల్లుల జంట అర్ధభేదంతో వెంట వెంటనే రావాలి.
వెంట వెంటనే అంటే పక్క పక్కనే అని అర్థం. పక్క పక్కనే కనుక వస్తే దానిని చేకానుప్రాస అలంకారం అంటాము. ఇక్కడ కింద ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. పాప సంహరుడు హరుడు. ఇక్కడ చూడండి, సంహరుడు హరుడు, పాప సంహరుడు, హరుడు హరుడు. సంహరుడు అంటే ఏంటి? పాపం చేసిన వాడు సంహరుడు, సంహరించబడతాడు. హరుడు అంటే మానవుడు. పాప సంహరుడు హరుడు, సంహరుడులో హరుడు ఉంది, ఇక్కడ హరుడు, హరుడు హరుడు. సో ఇక్కడ హల్లుల జంట అనేది అర్ధ భేదంతో పక్క పక్కనే వస్తుంది అన్నమాట మనకి. నెక్స్ట్ మహామహిబరము, మహామహిబరము. ఇక్కడ మహా మహిబరంలో మహా పక్క పక్కనే వచ్చింది కదా. సో ఇలా అర్ధభేదంతో పక్క పక్కనే కనుక వస్తే దానిని చేకానుప్రాస అలంకారము అంటాము. చేకానుప్రాస అలంకారం అని పిలుస్తామన్నమాట దాన్ని. నెక్స్ట్ వచ్చి మనకి ముక్త పదగ్రస్తము, ముక్త పద గ్రస్త అలంకారం. ముక్త పదగ్రస్తం, అసలు ముక్త పదగ్రస్త అలంకారం, ముక్త పదం అంటే ఏంటంటే ఒక పద్యపాదం కానీ, ఒక పద్యపాదం అంటే పద్యంలో ఒక మొదటి లైన్ ఉంటుంది కదా, దాన్ని పద్యపాదం అంటాము. సో ఒక పద్యపాదం కానీ లేదా వాక్యం కానీ ఏ పదంతో పూర్తవుతుందో, ఏ పదంతో అయితే పూర్తవుతుందో అదే పదంతో తర్వాత పాదం లేదా వాక్యం మొదలవుతుంది అనమాట. ఏ పదంతో మొదలైందో అదే పదంతో చివరన వచ్చిన పదంతోనే మళ్ళీ రెండో వాక్యం అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా స్టార్ట్ అయితే దానినే ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. సో ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. జనకుడుండెడి ఎనుష్ఠాన వేదిక చూచు చూసి క్రమ్మరపోయి చూడవచ్చు. ఇక్కడ జనకుడుండెడి అనుష్ఠాన వేదిక చూచు చూచి మళ్ళీ ఏమిచ్చాడు ఇక్కడ, చూసి క్రమ్మరపోయి చూడవచ్చు అని అన్నాడు. సో మొదటి పాదం చివర మనకి చూచూ వచ్చింది. సో రెండో పాదం కూడా చూచితోనే స్టార్ట్ అయింది. సో ఇలా చివరి పదం దేంతో అయితే ఎండ్ అయితో అదే పదంతో రెండో వాక్యం కూడా స్టార్ట్ అయితే దాన్ని ముక్త పదగ్రస్తము అని పిలుస్తాము. సో నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. అదిగదిగో మేడ, అదిగదిగో మేడ, మేడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ, దూడ వేసింది పేడ. సో దేంతో అయితే ఎండయిందో ఆ ఎండైన పదంతోనే రెండో లైన్ అనేది స్టార్ట్ అయింది. అదిగదిగో మేడ, మేడ పక్కన నీడ, నీడలో ఉన్నది దూడ, దూడ వేసింది పేడ. సో దేంతో అయితే ఎండయిందో ఆ ఎండైన పదంతోనే రెండవ లైన్ వాక్యం అనేది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇలా స్టార్ట్ అయితే దీనిని ముక్త పదగ్రస్తము అని పిలుస్తాము. నెక్స్ట్ వచ్చి యమకం. నెక్స్ట్ మనకి నెక్స్ట్ అలంకారం వచ్చి శబ్ద అలంకారాల్లో యమకం అన్నమాట. సో యమకం అంటే ఏంటి? యమకం అనేది ఒకే పదం అర్ధ భేదంతో ప్రయోగించడాన్ని యమకాలంకారం అంటారు. సో ఇక్కడ కూడా మనకి చేకానుప్రాస అలంకారంలో అర్ధభేదంతోనే, యమకంలో కూడా అర్ధభేదంతోనే. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే అర్ధభేదంతో వెంట వెంటనే హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తేనేమో చేకానుప్రాస అలంకారం. ఇక్కడ ఒకే పదం అర్ధభేదంతో ప్రయోగించడాన్ని యమక అలంకారం అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి, లేమా ధనుజుల గెలవలేమా, లేమా ధనుజుల గెలవలేమా అని ఇచ్చారు. సో లేమా అనే శబ్దం అనేది ఏంటి? అర్ధభేదంతో తిరిగి ప్రయోగించబడింది. కానీ ఇది మాత్రం వెంట వెంటనే మనకి రాలేదన్నమాట, అది గుర్తుంచుకోవాలి. వెంట వెంటనే వస్తేనేమో చేకానుప్రాస అలంకారం. అర్ధభేదంతో ఒకే పదం అర్ధభేదంతో వస్తుంది, కానీ అది వెంట వెంటనే పక్క పక్కనే రాదు. పక్క పక్కనే వస్తే చేకానుప్రాస అలంకారం అవుతుంది. సో ఇక్కడ లేమా ధనుజుల గెలవలేమా. సో లేమా లేమా అనే వర్డ్ అర్ధభేదంతో ఉపయోగించాం, కానీ వెంట వెంటనే కాదనమాట, అది గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ చూడండి, ఆ తోరణం శత్రువుల తోరణానికి కారణమైంది. ఆ తోరణం శత్రువుల తోరణానికి కారణమైంది అన్నాం. ఇక్కడ తోరణం అనే శబ్దం ఈ వాక్యం 2 సార్లు వచ్చింది కదా మనకి. తోరణం శత్రువుల తోరణానికి, ఆ తోరణం, ఏ తోరణం? ఆ తోరణం అంటే ఆ శబ్ద ఏంటంటే అక్కడ అర్థం ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ తోరణం అంటేనేమో ఇది మనం గడపకి కట్టే, మనం మామూలుగా గడపకి కడతాం, గడపకి తోరణాలు కడతాం కదా, పువ్వులు కానీ ఆకులు కానీ, దాన్ని తోరణం అని పిలుస్తాం. అది ఫస్ట్ ఏమో ఆ తోరణం అనేది గడప కట్టే తోరణాన్ని చూపిస్తుంది. ఇక్కడ శత్రువుల తోరణం, దీంట్లో తోరణం, ఈ తోరణంలో మనం రణం ఉంది చూడండి. తోరణానికి, రణానికి, రణం అంటే ఏంటి? యుద్ధం. సో ఆ తోరణం అనేది యుద్ధానికి సిద్ధమైంది, అంటే యుద్ధం అనే వస్తుంది దాంట్లో. ఒక తోరణమేమో గడప కట్టే తోరణం అని, గడపకి చేసే అలంకారాన్ని తోరణం అని అంటాము. రెండో తోరణంలో రణం అని వస్తుంది, రణం అంటే యుద్ధం అన్న అర్థం వస్తుంది. సో ఈ విధంగా శబ్దం అనేది అర్ధభేదంతో 2 సార్లు వచ్చిందనమాట. కాబట్టి మనకి ఇది యమకం అనే శబ్దాలంకారం అవుతుంది. యమకానికి చేకానుప్రాస అలంకారానికి డిఫరెన్స్ ఉంది. చేకానుప్రాస అలంకారంలోనేమో వెంట హల్లుల జంట అనేది అర్ధభేదంతో వెంట వెంటనే వస్తుంది. దీనిలో మాత్రం అర్ధభేదంతో అదే పదం వస్తుంది కానీ వెంట వెంటనే రాదనమాట. నెక్స్ట్ వచ్చి మనకి లాటానుప్రాస అలంకారం. ఈ లాటానుప్రాస అలంకారం ఏంటంటే ఒకే పదాన్ని అర్థం ఒకటే అయినా సేమ్ అర్థం ఒకటే, అర్థం ఒకటే కాకపోతే దాన్ని తాత్పర్య భేదంతో ప్రయోగిస్తారు.
చూడండి, ఇక్కడ మనకేమి ఇచ్చారు? అర్థం ఒకటే అని ఇచ్చారు. అర్థం ఒకటే అయినా తాత్పర్య భేదంతో ప్రయోగించడాన్ని లాటానుప్రాస అలంకారం అంటారు అని ఇచ్చారు. అసలు తాత్పర్యం అంటే ఏంటి? తాత్పర్యం అంటే దేన్ని అంటాము? తాత్పర్యం అంటే భావం. అర్థం ఒకటే కానీ దాని యొక్క భావంలో తేడా ఉంటుంది అని అర్థం అన్నమాట అక్కడ. సో తాత్పర్య భేదంతో ప్రయోగించడాన్నే లాటానుప్రాస అలంకారం అని పిలుస్తాము. ఇక్కడ ఉదాహరణ చూడండి. హరి భజయించు, హరి భజయించు హస్తముల హస్తములు, హరి భజయించు హస్తములు హస్తములు అని ఇచ్చారు. సో ఇక్కడ ఒకటే పదం ఉంది, హస్తములు హస్తములు రెండు ఒకటే పదం, పదం రెండు సేమ్ ఒకటే పదం, కానీ తాత్పర్య భేదం, కానీ దాని యొక్క భావం మాత్రం తేడా ఉందన్నమాట. నెక్స్ట్ చూడండి, దీన మానవులకు చేయు సేవ సేవ. దీన మానవులకి, దీన మానవులు అంటే దీన మానవులకు చేయు సేవ సేవ అంటే వాళ్ళకి చేసే సేవ అనేది పనికొచ్చిద్ది అని అర్థం అనమాట. ఇక్కడ సేవ అంటే సహాయం, సేవ చేసేది భావం అంటే చెప్పే దానిలో తేడా ఉందన్నమాట. దీన మానవులకు చేసే సేవ అనేది ప్రయోజనంగా ఉండేదాన్నే సేవగా ఇచ్చారు ఇక్కడ, అదనమాట. సో అర్థం ఒకటే అయినా దాని యొక్క తాత్పర్యం అంటే దీని యొక్క భావం వేరు అని చెప్పడాన్నే లాటానుప్రాస అలంకారం అని చెప్తాము. సో ఇవి ఇంతవరకు మనకి శబ్దాలంకారాలు అన్నమాట. చూడండి, ఇక్కడ హస్తములు హస్తములు అని ఇచ్చారు కదా. ఫస్ట్ దీంట్లో మనకి హస్తములు హస్తములు అని ఇచ్చారు. ఈ హస్తములు హస్తములు అంటే ఒక హస్తములు హరి భజించు హస్తములు హస్తములు, ఒకదంటే హస్త భజించు దేంతో తింటాం, చేత్తోనే కదా. సో హస్తములు అనగా చేతులు, కానీ రెండోసారి వచ్చిన హస్తములు అనగా హస్తములు సార్థకమైన అని అర్థం వస్తుంది అనమాట. సో దీని యొక్క భావంలో మనకు తేడా ఉంటుందని చెప్పారు కదా. ఒక హస్తములు అంటేనేమో చేతులు, ఇంకో హస్తములు అంటేనేమో సార్థకమైనది అని అర్థాన్ని వచ్చే భావంలో వాడతారు దాన్ని. అలాగే రెండో దాంట్లో సేవ సేవ అని ఇచ్చారు. ఈ సేవ సేవ ఏంటి? ఒక సేవ అనగా సేవ చేయడం, రెండోసారి వచ్చిన సేవ అనగా నిజమైన సేవ, అంటే నిజంగా ఎవరైతే సేవ చేస్తారో అన్న భావంలో అక్కడ రెండో పదం కూడా సేవ అనేది ఇచ్చారనమాట. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. కమలాక్షు నర్పించు కరములు కరములు, కమలాక్షు నర్పించు కరములు కరములు. కమలాక్షులో కరములు అంటే చేతులు, ఇంకో కరములు అంటే సమర్పించేవని కదా. సో ఇదే అలంకారం అవుతుంది మనకి, కమలాక్షు నర్పించు కరములు కరములు. సో సేమ్ ఒకటే పదం వెంట వెంటనే వస్తుంది, ఒకటే మీద, కాకపోతే తాత్పర్య భేదం మాత్రమే ఉంటుంది దీంట్లో మాత్రం మనకి లాటానుప్రాస అలంకారంలో. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ మనకి అర్ధ అలంకారాలు. ఈ అర్ధ అలంకారాలు అనేవి అర్ధ చమత్కారంతో పాఠకునికి ఆనందాన్ని కలిగించేవి. అర్ధ చమత్కారంతో అంటే అక్కడ ఇచ్చిన వాక్యంలోనే దాని యొక్క అర్థంలోనే చమత్కారం ఉంటుంది. ఆ చమత్కారంతో పాఠకునికి ఆనందాన్ని కలిగించేవే అర్ధ అలంకారాలు. సో ఈ అర్ధ అలంకారాలు వచ్చి ఫస్ట్ మనకి ఉపమా అలంకారం. ఉపమా అలంకారం. ఉపమా అలంకారం అంటే ఏంటంటే ఉపమాన ఉపమేయాలకి చక్కన పోలిక చెప్పడమే ఉపమా అలంకారం. ఉపమాన ఉపమేయాలకి పోలిక చెప్పడం. సో ఇక్కడ మనకి చూసుకోవాల్సింది పోలిక, పోలిక చెప్పడమే ఉపమా అలంకారం అని ఇచ్చారు.
Ma. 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 Mama yi.
So దీంట్లో ఏంటంటే మనకి చక్కని పోలిక, పోలిక చెప్పడమే ఉపమా అలంకారం. పోలిక చెప్తే అది ఉపమా అలంకారం అనేది అవుతుంది. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు చూడండి, ఆమె ముఖం అందంగా ఉంది. అది ఆ వాక్యం అనేది జనరల్గా మనం ఎలా ఆ ముఖం అందంగా ఉంది, మామూలుగా ఉంది. సో అదనే దాంట్లో ఎటువంటి అలంకారం అనేది లేదు. ఆమె ముఖం చంద్రబింబం లాగా అందంగా ఉన్నది. సో ఇక్కడ ఆమె ముఖాన్ని దేంతో పోల్చారు? మనల్ని మనకి చంద్రబింబంలాగా పోల్చారు. సో ఉపమాన ఉపమేయాలకి చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. ఒక దానిని దేనితోనైనా పోల్చి చెప్పడమే మనకు ఉపమాలంకారం అవుతుంది. చంద్రబింబం లాగా, ఇక్కడ చంద్రబింబం అనే పదం చెప్పగానే కొంచెం అది ఆకట్టుకునే పదంలాగా ఉందా లేదా? సో అలా ఆకట్టుకునే పదంలాగా చెప్పడాన్నే ఒక పదానికి అందమైన పోలిక గనక చెప్తే దానిని ఉపమాలంకారం అంటారు. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ భీముడు, సోముడు భీముడు వలె బలవంతుడు. సోముడు భీముడు వలె బలవంతుడు అని ఇచ్చారు. సోముడు ఎవరిలాగా బలవంతుడు అని చెప్తున్నారు? ఎవరితో చెప్పారు ఇక్కడ పోలిక? భీముడితో చెప్పారు. సో భీముడితో చెప్పారు కాబట్టి భీముడు అనేది మనకి ఉపమానం అవుతుంది. సోముడేమో ఉపమేయం అవుతుంది. ఎవరి గురించి చెప్తున్నావో ఆ పదమేమో ఉపమేయం, ఎవరితో పోలుస్తున్నామో, ఎవరితో అయితే పోలుస్తున్నామో ఆ పదమేమో మనకి ఉపమానం అవుతుంది. సో ఇక్కడ మనకి సోముడు అంటే సోముడిని భీముడితో పోలుస్తున్నాం. పోల్చే వ్యక్తి ఎవరితోనైతే పోలుస్తున్నామో ఆ పదం అనేదేమో ఉపమానం. ఎవరిని పోలుస్తున్నాము, ఎవరి గురించి చదువుతున్నాము? సోముడి గురించి. సో సోముడు అనేదేమో ఉపమేయం అవుతుంది. సో దాంట్లో ఉపమాలంకారంలో పోలిక అనేది అందంగా పోల్చి చూపెట్టడమే ఉపమాలంకారం అవుతుంది. నెక్స్ట్ వచ్చి ఉత్ప్రేక్ష అలంకారం.
ఈ ఉత్ప్రేక్ష అలంకారంలో ఉత్ప్రేక్ష అలంకారం అంటే ఏంటంటే ఉపమేయాన్ని మరొక దానిలో ఊహించి చెప్పడం. ఊహించి చెప్పడం, ఊహించి అంటే లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చెప్పడం అన్నమాట. ఉన్నది లేనట్లుగా కానీ లేదా లేనిది ఉన్నట్లుగా కానీ చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ఇక్కడ ఒక ఉదాహరణ ఇచ్చారు చూడండి. ఆమె ఇంటి ముందున్న పెద్ద కుక్కను చూసి సింహమేమో అని భయపడ్డాను. సో ఇక్కడ కుక్కను ఏమని చెప్పారు? అది సింహం ఏమో అని భయపడ్డాను అని చెబుతున్నారు. సో ఇక్కడ ఏంటి, సింహం కుక్కని చూసేమనుకున్నారు? కుక్కని చూసి సింహం ఏమో అని భయపడ్డాను అంటున్నాడు. అంటే ఆ కుక్కని సింహం ఏమో అని అనుకున్నాడు, లేదా దాన్ని సింహం ఏమో అని ఊహించుకున్నాడు అనమాట. సో ఇలా అనుకోవడం లేదా ఊహించుకోవడమే అలంకారం. ఇలా ఉన్నదాన్ని లేనట్లుగా కానీ లేదా లేని దాన్ని ఉన్నట్లుగా కానీ ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. ఆ మేడలు ఆకాశాన్ని ముద్దాడుతున్నాయో అన్నట్లు ఉన్నవి. మేడలు ఏమన్నా ఆకాశాన్ని అంటుకుంటాయా? లేదు. కానీ ఇక్కడ ఏంటి, ముద్దాడుతున్నాయో ఏమో అన్నట్లుగా ఉన్నాయని చెప్తున్నారు. ఆ మేడల గురించి ఆ మేడలు అనేవి అంత ఎత్తుగా ఉన్నాయి అని చెప్తున్నారు. లేని దాన్ని ఉన్నట్లుగా కానీ లేదా ఉన్నది లేనట్లుగా కానీ చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఆ ఏనుగు నడగొండ అన్నట్లు ఉంది. ఇంకో ఎగ్జాంపుల్ చూడు. ఆ ఏనుగు నడగొండ, నడగొండ అంటే నడిచే కొండ అని అర్థం. ఆ ఏనుగు అనేది నడిచే కొండలాగా ఉంది. ఏనుగు ఆకారం పెద్దగానే ఉండేది కానీ కొండ అంత ఉండదు కదా, కానీ అది నడిచే కొండ ఏమో అన్నట్లుగా ఉంది అని చెప్తున్నారు అనమాట. సో నెక్స్ట్ వచ్చి మనకి రూపక అలంకారం. రూపక అలంకారం. రూపక అలంకారం అంటే ఏంటి? ఉపమాన ధర్మాన్ని ఉపమేయంతో ఆరోపించి, ఉపమాన ధర్మాన్ని ఉపమేయంతో ఆరోపించి వీటి రెంటికి అభేదాన్ని చెప్పడాన్ని. అభేదం, అభేదం అంటే ఇక్కడ మనకి భేదం లేనట్లుగా, అంటే అభేదం, భేదం ఏమి లేనట్లుగా చెప్పడాన్నే రూపక అలంకారం అంటారు. దీన్ని ఉపమాన ధర్మాన్ని ఉపమేయంతో ఆరోపించి వీటి రెండింటికి అభేదాన్ని చెప్పడాన్నే రూపక అలంకారం అంటారు. ఆయన మాట కఠినమైన మనసు వెన్న. ఆయన మాట కఠినంగా ఉంటుందంట, కానీ మనసు మాత్రం వెన్నతో పోల్చారు. ఇక్కడ మనసుని దేనితో పోల్చారు? వెన్నతో పోల్చారు. మనసు అనేది ఉపమాన ధర్మం, దాన్ని వెన్నతో పోల్చి చెప్పారు. కానీ ఇక్కడ మనసు ఎంతో వెన్న కూడా అంతే. వెన్న ఎలా అయితే కరిగిపోయిందో అతని మనసు కూడా అలా కరిగిపోయింది అని పోల్చారు. సో అక్కడ భేదం అనేది ఏమీ లేదు, రెండింటికి ఒకే అర్థాన్ని వచ్చే విధంగా చెప్పడమే. సో మనసు అనేది ఇక్కడ ఉపమేయం. దీన్ని దేంతో పోల్చారు? వెన్నతో పోల్చారు. వెన్న ఎలా కరిగిద్దో అతని మనసు కూడా అలాగే కరిగిపోయిద్ది. సో ఉపమానమైన వెన్న లక్షణాల్ని ఉపమేయమైన మనసుతో భేదం లేకుండా పోల్చడం జరిగింది. అంటే వెన్నకు మనసుకు ఇక్కడ భేదం అనేది ఏమీ లేదనమాట, రెండు ఒకటనే భావాన్నే చూపిస్తుంది కాబట్టి ఇది రూపక అలంకారం. సో రూపక అలంకారంలో ఏంటి మనకి ఉపమాన ధర్మాన్ని ఉపమేయంతో ఆరోపించి రెండిటికి అభేదాన్ని అంటే రెండు ఒకటే అని చెప్పడాన్ని రూపక అలంకారం అని పిలుస్తారు. సో ఇంక ఇక్కడ ఇంకో ఎగ్జాంపుల్ చూడండి. మా అన్న చేసే వంట నలభీమ పాకం అని ఇచ్చారు. మా అన్న చేసే వంట అనేది నలభీమ వంట అనేది దేంతో చెప్పారు ఇక్కడ మనకి? నలభీమ పాకంతో చెప్పారు. సో వంట నలభీమ పాకం గురించి రెండు ఒకటే అన్న విధంగా చెప్పారు. కుటుంబానికి తండ్రే హిమగిరి శిఖరం, కుటుంబానికి తండ్రే హిమగిరి శిఖరం అని చెప్పారు. సో కుటుంబానికి తండ్రి హిమగిరి శిఖరం అంటే తండ్రే కదా కుటుంబానికి పెద్ద. సో అలాగే తండ్రిని హిమగిరి శిఖరంతో పోల్చారు. ఇక్కడ తండ్రి ఎంతో హిమగిరి శిఖరం ఎంతో తండ్రి కూడా అంత అంత గొప్ప అంటే స్థానం, అంత గొప్ప స్థానంలో తండ్రిని కూడా చెప్పారనమాట, తెలియజేశారు. సో కాబట్టి ఇది మనకి రెండు కూడా రూపక అలంకారాలు అనేవి అవుతాయి. ఇక చూడండి, లతా లలనలు రాజుపై కుసుమాక్షతలు చల్లారు. నెక్స్ట్ ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. ఈశ్వరుడు ఎంత గొప్పవాడో ఈ మహారాజు కూడా అంత గొప్పవాడు అని చెప్తున్నారు ఇక్కడ మనకి. రుద్రమ్మ చండీశ్వరి దేవి జలజల పారించే శత్రువుల రక్తము. ఇక్కడ ఏం చెబుతున్నారు? చండీశ్వరి దేవి ఎలా అయితే శత్రువుల రక్తాన్ని జలజల ఎలా పారించిందో రుద్రమ్మదేవి కూడా అంతే శత్రువుల రక్తాన్ని జలజల పారించింది. అంటే రుద్రమ్మదేవి చండీశ్వరి దేవి ఎంత గొప్పదో రుద్రమ్మదేవి కూడా అంతే గొప్పదని ఇక్కడ మనం చెప్తున్నారనమాట. మౌనిక తేనె పలుకులు అందరికీ ఇష్టమే. ఆమె పలుకులు అనేవి తేనెగలాగా మధురంగా ఉన్నాయి. సో పలుకులు తేనెలాగా ఎంత మధురంగా మాట్లాడుతుంది కాబట్టి అవి అందరికీ ఇష్టమని చెప్తున్నారు. సో నెక్స్ట్ వచ్చి మనకి స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం అంటే ఏదైనా విషయాన్ని ఉన్నదన్నట్లుగా, ఏదైతే ఉన్నది ఉన్నట్లు ఇంకా మన కంటి ముందు ఏదైతే కనిపిస్తుందో ఇంకా ఆ కంటి ముందు ఉన్నదాన్నే ఉన్నట్లుగా చెప్తే కనుక దానిని స్వభావోక్తి అలంకారం అంటాము. ఇక్కడ ఉదాహరణ ఇచ్చారు. జింకలు బిత్తర చూపులు చూస్తూ చెవులు నిగిర్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. జింకలు అనేవి బిత్తర అంటే ఏమన్నా వస్తున్నాయో అన్నట్టుగా బిత్తర చూపులు చూస్తూ వాటి యొక్క చెవులు నిగిర్చి చెంగు చెంగున గెంతుతున్నాయి అని ఇచ్చారు. సో ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెప్తే దాన్ని స్వభావోక్తి అలంకారం అని చెప్తాము.
నాకు చిక్కు తీసుకోవటం వచ్చింది చిక్కు.
సో ఇక్కడ మనకు ఇంకో ఎగ్జాంపుల్ ఇచ్చారు చూడండి. ఆ లేళ్ళు బెదురు చూపులతో నిక్కబొడుచుకున్న చెవులతో భయభ్రాంత చిత్తములతో అటు ఇటు చూస్తున్నాయి. భయభ్రాంత చిత్తములతో అటు ఇటు చూస్తున్నాయి అని ఇచ్చారు. సో ఇక్కడ లేళ్ళ యొక్క సహజ గుణాన్ని ఉన్నది ఉన్నట్లుగా కళ్ళకు కట్టినట్లుగా వర్ణించడం వల్ల ఇది స్వభావోక్తి అలంకారం అనేది అవుతుందన్నమాట. సో స్వభావోక్తి అలంకారం అంటే ఏదైనా విషయాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్తే దానిని స్వభావోక్తి అలంకారం అంటాం. నెక్స్ట్ వచ్చి అతిశయోక్తి. అతిశయోక్తి అంటే ఏంటి? అతిశయోక్తి అంటే ఉన్నదానినే ఎక్కువ చేసి చెప్పడం. ఉన్నదాన్ని ఎక్కువగా చేసి చెప్తే దాన్ని అతిశయోక్తి అంటాం. ఉన్న విషయాన్ని ఉన్నదానికంటే ఎక్కువ చేసి చెప్పడాన్నే అతిశయోక్తి అలంకారం అని అంటామన్నమాట. సో కొంచెం ఉంటే దాన్ని కొండంత చేసి చెప్పడం అనమాట. ఎక్కువ చేసి చెప్పడాన్నే అతిశయోక్తి అలంకారం. మా చెల్లెలు తాటి చెట్టు అంత పొడవు ఉంది. సో తాటి చెట్టు అంత పొడవు ఎవరు ఉండరు, కానీ ఏంది మామూలు నార్మల్గా అంటూ ఉంటాం కదా, ఇంత దాన్ని మా పొలంలో బంగారం పండింది. పొలంలో బంగారం ఏమైనా పండిద్దా? పంట పండిద్ది, పంటని బంగారం పండింది అన్నట్టుగా చెప్పడం. అంటే కాస్తంత దాన్ని కూడా కొండంత చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అని పిలుస్తాము. సో అంత పెద్ద ఏనుగు కొండంత ఉన్నది. పెద్ద ఏనుగు అనేది ఏనుగు పెద్దగానే ఉండిద్ది, కానీ కొండంత ఉండదుగా. సో ఉన్న చిన్నదాన్ని కూడా కొండంత ఎక్కువ చేసి చెప్పడాన్ని కొండంత అదే అతిశయోక్తి అలంకారం అని చెప్తాము. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.